అర్హులై ఉండి ఏ కారణం చేతనైనా లబ్ధి పొందని వారికి మరో అవకాశం ఇస్తూ ఇలా ప్రతి ఏటా 2 పర్యాయాలు జనవరి నుండి జూన్ వరకు అందించిన సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ కారణం చేతనైనా మిగిలిపోయిన వారికి జూన్ లేదా జూలైలో ఇస్తూ, అదేవిధంగా జూలై నుంచి డిసెంబర్ వరకు సంబంధించి పథకాలకు సంబంధించి మిగిలిపోయిన వారు ఎవరైనా ఉంటే వారికి డిసెంబర్ లేదా జనవరిలో లబ్ధి కలిగిస్తూ, ఇప్పుడు ఆగస్టు 2023 నుంచి డిసెంబర్ 2023 వరకు వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ కారణం చేతనైనా లబ్ధి పొందని దాదాపు 70,000 మంది అర్హులకు 97 కోట్లను ఈరోజు బటన్ నొక్కి వారి ఖాతాలోకి నేరుగా జమ చేస్తున్నారు. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు ఇస్తున్నారో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తం, జగనన్న అమ్మఒడి, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ వాహనమిత్ర, జగనన్న చేదోడు, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా, ఇలా ఈ పథకాలకు సంబంధించి ఈ 8 పథకాలకు సంబంధించి నిధులైతే ఈరోజు ప్రజలందరికీ కూడా వారి ఖాతాలకు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈరోజు బటన్ నొక్కి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది క్యాంప్ ఆఫీస్ నుంచి. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. అలాగే ప్రతి పథకానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.